దేవుడు ఒక వ్యక్తి హృదయాన్ని తాకితేనే ఆ వ్యక్తికి వాక్యం అర్థమైద్దని తెలుసుకోవాలా. చాలామంది ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నో నెలలుగా దేవుని సన్నిధికి వెళ్తున్నా రక్షణ పొందరు. ఎందుకు వాళ్ళు పొందట్లేదు, ఎందుకు వాళ్ళు మారట్లేదంటే వాళ్ళు వాక్యానికి వాళ్ళ హృదయాన్ని ఇవ్వలేదన్నమాట. సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ఏముంటుందంటే, నా కుమారుడా నీ హృదయము నాకు ఇమ్ము. ఏమడుగుతున్నాడు దేవుడు? హృదయాన్ని అడుగుతున్నాడు. కాబట్టి చాలామంది ఏం చేస్తారంటే వాక్యానికి హృదయాన్ని ఇవ్వరు. కాబట్టి ఎన్నాళ్ళు ఉండ వాళ్ళ రక్షణ పొందరు. దేవునికి చోటు ఇవ్వకపోతే, మన మనసులో వాక్యానికి చోటు ఇవ్వకపోతే ఎవరు వస్తారు? అపవాది వచ్చింది. అప్పుడు అపవాది వచ్చి ఏం చేసింది? చెయ్యరాని కార్యములు చేయుటకు దేవుడే వాళ్ళని భ్రష్టు మనసుకు అప్పగిస్తాడంట. మనం పనికి వెళ్ళినా, వేరే ప్రాంతం వెళ్ళినా, వేరే